జరిగిన అభివృద్ధి అందిన సంక్షేమ ఫలాలను చూసి ఫ్యాన్ గుర్తు కోటేసి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, సర్వేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యేగా తన తండ్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని గెలిపించుకోవాలని కాకాని పూజిత కోరారు. శుక్రవారం మండల కేంద్రమైన మనుబోలులో ఎన్నికల ప్రచారంలో భాగంగా పాల్గొని మాట్లాడారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల గురించి ఆలోచిస్తూ అన్ని విధాల అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందరికీ అందేలా కృషి చేసిన తన తండ్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని మరోసారి ఆశీర్వదించి గెలిపించాలని కాకాని పూజిత కోరారు. మనుబోలు గ్రామంలోని వినాయక గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కాకాని పూజితకు మహిళలు, గ్రామ ప్రజలు, అదేవిధంగా కడివేటి చంద్రశేఖర్ రెడ్డి, బొమ్మిరెడ్డి హరిగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మండల వైకాపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
2019లో ఈ మండలానికి మా మరిది వచ్చారు క్యాంపెయినింగ్కి. ఆయన అనేకమైనటువంటి విషయాలు చెప్పారు, మనం చేయాల్సినటువంటి పనులు చెప్పారు నాన్నగారికి. నాన్నగారు కూడా ఈ 5 ఏళ్లలో ఆ పనులన్నీ పూర్తి చేశారు, ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా పూర్తి చేశారు. అది కాకుండా నాన్నగారు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ముఖ్యమైన పని, అవసరమైన వాళ్ళకి సంక్షేమం అందేలాగా ఎవ్వరూ మిగలకుండా వాళ్ళందరికీ అవసరమైన వస్తువులు వసతులు వాళ్ళకి కలిగేలాగా చేశారు, అభివృద్ధి చేశారు. కోవిడ్ సైతంలో నాన్నగారు నా గురించి కాదు జనాల గురించే నా ఆలోచన అంతా అని చెప్పి కదిలారు. ఆయన కోవిడ్లో పనిచేసినటువంటి తీరు ఇంకెవరితోనూ మనం పోల్చలేము. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి వాలంటీర్ సిస్టమ్ మనకు అప్పుడు ఎంత అవసరమవుతుందో మనం చెప్పలేము. అటువంటిది ఈరోజు ఆ వాలంటీర్ సిస్టమ్ పోయే సమయం వచ్చేసింది. అట్లా కాకుండా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే వచ్చి మళ్ళీ మనకి అంత సహాయం చేసిన వాలంటీర్లు మళ్ళీ మన దగ్గర ఉండాలని కోరుకుందాము. తప్పకుండా మీరందరూ మీ అమూల్యమైనటువంటి ఓటు ఫ్యాన్ గుర్తు కోటేసి నాన్నని గెలిపించండి. ఎక్కడికి వెళ్ళినా ప్రచారం చేసినప్పుడు ఏ గడప తొక్కినా ప్రతి ఒక్కరూ మేము లబ్ధి పొందామమ్మా, మాకు బాగు జరిగిందమ్మా, మమ్మల్ని పట్టించుకున్నారమ్మా, ఊర్లో ఎప్పుడో ఓట్ల కోసం వచ్చి వెళ్ళిపోయినట్టు కాకుండా ప్రతిరోజు ప్రతి దినం అన్న మాతో పాటు ఉన్నారు, మా అవసరానికి స్పందించారు, ఆయన ఇంట్లో వాళ్ళుగా మమ్మల్ని చూసుకున్నారు, అందుకే ఆయన మా గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని చెప్పారు. చాలా గర్వంగా ఉంటుంది ఆ మాటలు విన్నప్పుడు ఆయన కూతురుగా. అదే విధంగా ఆయన అనే మాటలు గుర్తు చేసుకున్నప్పుడు ఇంకా గర్వం వేస్తుంది. ఆయన అంటారు, నాన్న మనం వాళ్ళకి చేసింది సహాయం కాదు, అది మన బాధ్యత, వాళ్ళందరూ మా కుటుంబ సభ్యులు, అందుకనే ఈరోజు మేము కూడా వీళ్ళందరూ మా కుటుంబ సభ్యులు అనుకొని ముందుకు వెళ్ళగలుగుతున్నాం, అందరితో ఇంత బాగా ఉండగలుగుతున్నాం అంటే కారణం మా నాన్నగారు ప్రతిసారి మనం వాళ్ళకేం సహాయం చేయట్లేదు, మన కుటుంబ సభ్యులను చూసుకోవడం అనేది మన బాధ్యత అని ప్రతిసారి చెప్పడమే అనేది నిజం. ఇంక ఎవరు ఏమన్నా కానీ ఆ నిజాన్ని మార్చలేరు. ఏదైనా కానీ ఎవరు ప్రచారం చేసుకునే పద్ధతి వాళ్ళకు ఉంటుంది. నేను ప్రచారం చేసే పద్ధతి ఏంటంటే మా నాన్న పని చేశారు అది చెప్పాలనుకుంటున్నాను, మిగిలిన వాళ్ళు ఏం చేస్తే నాకెందుకండి.
30,000 పైన మెజారిటీ తీసుకొస్తామని అంటున్నారు. కానీ మాతో ఉండే వాళ్ళు 50,000 పైన మెజారిటీ వస్తుందమ్మా అని అంటున్నారు. చెప్పలేకున్నాము.
Thank you madam.